జనతరంగం. జగన్ రాకతో జనసంద్రమైన కావలి. సభాస్థలి వద్ద కిలోమీటర్ల మేర ప్రజా ప్రభంజనం. ఉవ్వెత్తున ఎగిసిన అభిమాన కెరటం. నెల్లూరు జిల్లా కావలిపట్టణం శనివారం జనసంద్రంగా మారింది. తమ అభిమాన నేతను చూసేందుకు, నీకోసం మేమంతా సిద్ధమంటూ చెప్పేందుకు జిల్లా నలుమూలల నుంచి తరలివచ్చిన అభిమానులతో పట్టణంతో పాటు హైవే కూడా స్తంభించిపోయింది. సభాస్థలి ఏర్పాటు చేసిన సర్వాయపాలెం వద్ద కిలోమీటర్ల మేర ఎటు చూసినా ప్రజలే కనిపించారు. సభా ప్రాంగణం వద్ద స్థలం సరిపోక హైవే పైన 2 కిలోమీటర్ల మేర జనాలు బారులు తీరి నిలిచిపోయారు. సముద్రపు అలల ఘోషను తలదన్నేలా గుండె లోతుల్లో నుంచి జై జగన్ అంటూ నినదించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మేమంతా సిద్ధం పేరుతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన బస్సు యాత్ర నెల్లూరు నుంచి శనివారం కావలి చేరుకుంది. ముందుగా నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం సర్వాయపాలెం క్రాస్ రోడ్డు వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభకు జిల్లా నలుమూలల నుంచి నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో పాటు సంక్షేమ పథకాల లబ్ధిదారులు, ప్రజలు అంచనాలకు మించి తరలివచ్చారు. సాయంత్రం 5 గంటలకు సభ ప్రారంభమయ్యే సమయానికి సభాస్థలి ఇసుక వేస్తే రాలనంతగా జనంతో నిండిపోయింది. స్థలం సరిపోక హైవే పైన కూడా 2 కిలోమీటర్ల మేర జనాలు బారులు తీరి తమ అభిమాన నేతను చూసేందుకు, ప్రసంగం వినేందుకు నిరీక్షించారు. వేదికపై జగన్మోహన్ రెడ్డి అడుగుపెట్టే క్షణంలో జనాలు జై జగన్ అంటూ చేసిన నినాదాలు తూర్పు తీరంలోని అలల కెరటాలను మించిపోయేలా అనిపించాయి. గుండె లోతుల్లో నుంచి అభిమానం ఉప్పొంగేలా తనివి తీరా తమ బిడ్డను ఆశీర్వదించారు. మళ్ళీ మళ్ళీ నువ్వే కావాలి జగన్ అంటూ నినదించారు. చంటి బిడ్డలతో వచ్చిన తల్లులు, వైకల్యాన్ని కూడా లెక్క చేయకుండా వచ్చిన దివ్యాంగులు, వృద్ధులు, వికలాంగులు, ఇలా అందరూ సమావేశం పూర్తయ్యేంత వరకు అడుగు కూడా పక్కకు వేయలేదు. చివరగా జగన్మోహన్ రెడ్డి అందరికీ నమస్కారం చేసి సభను ముగించే వరకు అందరూ తమ అభిమాన నేతను, 5 ఏళ్లుగా సంక్షేమ పథకాలతో తమ కుటుంబాలకు భరోసా కల్పించిన తమ ఇంటి పెద్దను గుండెల నిండా నింపుకుంటూ వెనుదిరిగారు.